ఆ అమ్మాయికి సిక్స్టీన్ ఇయర్స్, ఇంటర్మీడియట్ చదువుతుంది, కోల్కతాలో ఉంటుంది. వాళ్ళ తండ్రి యూకేలో ఉంటాడు. ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసేది. ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు. అంటే ఆమెకు దగ్గరున్న కాలేజ్లోనే ఈ అబ్బాయి కూడా చదువుకునేవాడు అనమాట. ఇలా వీళ్ళు చాట్ చేసుకునే వాళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి ఈ అమ్మాయిని లంచ్కి ఇన్వైట్ చేశాడు ఒక దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్లో. తర్వాత లంచ్కి నేను తీసుకెళ్తా అని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు. బట్ దారిలో షాపింగ్ మాల్కి తీసుకెళ్లకుండా దగ్గరలో ఉన్న గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళాడు. అండ్ అక్కడ ఆ అమ్మాయిని అత్యాచారం చేసి ఆ చేసిన మొత్తాన్ని వీడియో తీశాడు. వీడియో తీసిన తర్వాత అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు డిమాండ్ చేశాడు. యూకేలో ఉన్న ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ యూపీఐ ద్వారా two thousand five hundred rupees ఆ అబ్బాయి అకౌంట్కి పంపించాడు. పంపించిన తర్వాత ఆ అమ్మాయికి నువ్వు ఎక్కడైనా చెప్తే ఈ వీడియో మొత్తం సోషల్ మీడియాలో పెడతా అని అమ్మాయిని బెదిరించాడు. అమ్మాయితో పాటు వాళ్ళ పేరెంట్స్ను కూడా బెదిరించాడు. దాంతో భయపడిన వాళ్ళ పేరెంట్స్ తొమ్మిది రోజుల పాటు ఎలాంటి కంప్లైంట్ ఇవ్వలేదు. తొమ్మిది రోజుల తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇంకా పోలీసులు ఆ కేసును అయితే దర్యాప్తు చేసి నలుగురు నిందితులను అయితే అరెస్ట్ చేశారు. అంటే ఈ ఫ్రెండ్స్ మొత్తం గ్యాంగ్గా ఉండి ఆ అమ్మాయి మీద అండ్ ఆ నలుగురు మీద పోక్సో యాక్ట్ కింద కేసు బుక్ చేశారు. ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలో మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.